ఇక్కడ KTR మాటలకు ఇక్కడ Jupally కౌంటర్ ఇచ్చింది. KTR ఏమంటున్నాడంటే ఎమ్మెల్యేల చోరీపై రాహుల్ సిగ్గుపడాలి. ఇక్కడ వెంటనే ఇక్కడ ఏంది, సిగ్గు అప్పుడు గుర్తుకు రాలేదా అని చెప్పేసి Jupally కౌంటర్ ఇచ్చింది. దేనికంటే ఎమ్మెల్యేల ఫిరాయింపులపై ఆయనది ద్వంద్వ ప్రమాణాలు, ఇది ఓట్ చోరీ కంటే దారుణమైన నేరం. కాసుల వేటకు మున్సిపల్ శాఖను వాడుకోవడంలో రేవంత్ బిజీ, చోటేబాయికి చీమ కుట్టకుండా బీజేపీ కాపలా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఈయన ఈ రకంగా ఆరోపణలు చేస్తున్నాడు. అయితే దీనికి కౌంటర్ ఏంటంటే ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకున్నప్పుడు ఏమైంది, అప్పుడు లేదా నీకు సిగ్గు గుర్తుకు రాలేదా? పెగ్గులు పోసే వాళ్లకు రాజ్యసభ అవకాశం ఇచ్చారు, చట్ట ప్రకారమే ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం. కవిత ఆరోపణలపై KTR ఎందుకు స్పందించారు? KTR కు మంత్రి Jupally కౌంటర్. మరి మీరు చేర్చుకున్నప్పుడు సిగ్గు గుర్తుకు రాలేదా? పెగ్గులు పోసే వాళ్లకు రాజ్యసభ సీటు, ఆ చేతి కింద గోళీలు అందించుడు, పెగ్గులు పోసుడు, మంచం మీద చెద్దర్లేసుడు, తీసేటోళ్లకు రాజ్యసభ సీట్లు ఇచ్చిర్రు. మరి మీకెందుకు అప్పుడు సిగ్గెందుకు గుర్తుకు రాలే? మరి అందరినీ చేర్చుకున్నప్పుడు ఇప్పుడు ఇంకా మేము చేర్చుకున్నామా చేర్చుకోలేదా ఇంకా క్లారిటీనే లేదు. క్లారిటీ లేకుండానే మాట్లాడుతున్నాడు. ఓట్ చోరీ అనే దాని గురించి అసలు నీకు పూర్తిగా తెలుసా? ఓట్ చోరీ గురించి ఇప్పుడు నీకు అది చిన్నగానే అనిపిస్తుంది. నువ్వు ఓడిపోయి కూర్చున్నావు కాబట్టి నీకు చిన్నగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక నువ్వు మళ్ళీ రావు, నువ్వు ఆల్రెడీ వాళ్ళతో కుమ్మక్కైనవు, పోతావు మళ్ళీ వాళ్ళ దాంట్లో కలుస్తావు. ఇక నువ్వు ఏదో ఇక ఎంపీగానో పోటీ చేసి పోయి కేంద్ర మంత్రి అయిదామని చూస్తున్నావు. కానీ మీ ఆలోచన అది.